ప్రజలు ఓడించినా సిగ్గు లేకుండా జగన్ తన సొంత మీడియా ద్వారా ఇంకా అసత్యాలనే ప్రచారం చేస్తున్నారని తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యుడు నక్కా ఆనంద్ బాబు ధ్వజమెత్తారు. పల్నాడు జిల్లాలో జరిగిన హత్యని తెలంగాణలో ఒకలాగా ఏపీలో మరోలా ప్రచురించి రాజకీయ విద్వేషాలను రెచ్చగొడుతున్నారని మండిపడ్డారు. ఈ మేరకు కథనాలు ప్రచురించిన సాక్షి పత్రిక యాజమాన్యంపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని అశోక్ బాబు, బుచ్చి రాంప్రసాద్లతో కలిసి డీజీపీకి ఫిర్యాదు చేశారు.
మొన్నటికి మొన్న ఐదో తేదీ పల్నాడు జిల్లాలో తెలంగాణ బోర్డర్ లో ఒక హత్య జరిగింది. ఒక హత్య జరిగితే దాన్ని హరిశ్చంద్ర అనే అతను వాళ్ళ మామ అల్లుడికి సంబంధించి సొంత పొలం తగాదాలు ఉన్నాయి. నాలుగు రోజుల ముందు గత సంవత్సరం గొడవల మీద వాళ్ళు కొట్టుకొని దాడులు చేసుకుని హాస్పిటల్స్ పాలై కేసులు పెట్టుకున్నారు. రీసెంట్ గా మొన్న ఐదో తేదీన అతను హరిశ్చంద్ర అనే అతను హత్య జరిగితే ఉమ్మడి గుంటూరు జిల్లా ఎడిషన్ లో తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి భయపడి వైఎస్ఆర్సీపీ నాయకుడు తెలంగాణలో ఆశ్రయం పొంది అక్కడ ఉంటా ఉంటే పిలిపించి ఇక్కడ హత్య చేశారని చెప్పి ఒక వార్త రాశారు. అదే రోజు అదే వార్తని మామాళ్ళుల మధ్య గత సంవత్సర కాలంగా ఉన్నటువంటి గొడవల కారణంగా హత్యకి గావించబడ్డాడు, భూ వివాదాలు వాళ్ళిద్దరి మధ్య ఉన్నాయి, ఆ కారణంతో హత్య గావించబడ్డాడని చెప్పి తెలంగాణ ఎడిషన్ లో అదే రోజు అదే వార్తను ప్రచురించారు. ఈ విధంగా అడ్డగోలు వార్తల్ని ప్రచురితం చేస్తున్నటువంటి ఆ పత్రికా యాజమాన్యం మీద జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఎవరైతే ఉన్నారో ఆ చీఫ్ ఎడిటర్లు కానీ వారందరి మీద చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలని డీజీపీ గారిని కలిసి రిపోర్ట్ చేయడం జరిగింది. దాన్ని పల్నాడు ఎస్పీకి దాన్ని ఫార్వర్డ్ చేశారు. మా ఎదురుగానే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పి తెలియజేశారు.